హాయ్ అండి, Maa Brindavanam స్వాగతం. ఊరి నుంచి వస్తా దాసాని కొమ్మలు తెచ్చుకున్నాను మా అక్క కాడ. పొద్దున దుంచినా కూడా వాడిపోయినట్టున్నాయి. ఇది వైట్, ఒకటి పింక్ కలరు. రాగానే మొక్కలను చూసుకోవటం అలవాటు మనకి. ఎక్కడికైనా వెళ్ళి రాగానే మొక్కలు ఎలా ఉన్నాయి, వాడిపోయినాయి, లేనిది ఒక్కరోజే, ఒకరోజు రెండు రోజులు అయినా కానీ ఈ మొక్కలు కొన్ని చూపిస్తాను చూడండి. ఎక్కడికన్నా వెళ్తే ఇంట్లో ఉన్న పిల్లలు వాళ్ళు మన మీద బెంగెట్టుకొని జ్వరం వచ్చి అలా అవుతాయి కదా, అలా అనిపిస్తుంది ఇప్పుడు నాకు రెండు మొక్కలు చూస్తే. చూపిస్తాను చూడండి. వాటికి వాటర్ ఉండాలన్నమాట ఎక్కువ శాతము. అంటే అది తూటాకు తుంగ మొక్క ఏదో, అది కూడా షో ప్లాంటే, దాంట్లో అదొక టైపు ఆ తుంగ. ఇంకోటి డాలర్ ప్లాంట్ అని చెప్తాను కదా, దానికి కూడా ఎప్పుడు వాటర్ ఎక్కువ ఉండాలి. ఏ రోజైనా ఒక్కరోజు కొంచెం తగ్గినా కూడా వాటరు అవి ఎండిపోతాయి. కొంచెం ఎండ వచ్చినా కూడా ఎండిపోతాయి. ఇంకా కట్ చేసేసుకోవాల్సిందే. చూపిస్తాను ఆ మొక్కని, చూస్తారు. ఇవి నీళ్ళల్లో వేస్తా కొంచెం వాడినవి, తర్వాత నాటుతాను. చూస్తున్నారు కదా, ఇప్పుడే చెప్పాను కదా తుంగ మొక్కని. చూడండి, మేము లేనిది ఒకటిన్నర రోజే. ఇంట్లో ఎవరు లేరులేండి, నేనే కాదు పిల్లలు కూడా ఎవరు లేరు, వాళ్ళు ఊరు వెళ్ళారు. కానీ చూడంగానే మనసుకి బాగా చాలా బాధ అనిపించింది. ఇది ఒక మొక్క. అక్కడ కృష్ణుడి దగ్గర బొడ్డు మల్లె ఏదో అంటారు కదా, క్రిమ్సన్ కలర్లో, అది కూడా అలాగే అయిందండి. చూస్తున్నారు కదా, ఇవి మళ్ళీ విత్తనాలు వేస్తే వస్తాయేమో. ఇదైతే పూర్తిగా మొక్క పాడైపోయింది. కొంచెం ఏదోగా ఉన్నింది, కానీ ఒక్క రోజుకే ఇది ఇలా అయిపోయింది. అసలు రూపమే లేదండి, పోయింది వద్దాగా మొక్క. మళ్ళీ విత్తనాలు వేసుకుంటే వస్తుంది. చాలా సంవత్సరాల క్రితం అయితే ఇల్లంతా ఉన్నింది అది. తర్వాత ఇప్పుడు దొరికినాయి దాని గింజలు వేసాను, వచ్చింది. కానీ హార్ట్ఫుల్గా లేదు ఎక్కువ, బాగా అన్నేసి పల్లెలు పల్లెలకు వచ్చాయి. అవి మాలగట్టి వాకిలికి వేసుకున్నా కూడా వాడిపోయినా ఎండిపోయినా కూడా ఎప్పుడూ ఫ్రెష్గా ఉన్నట్టే ఉండేది. మొత్తానికి పెరికేసాను. కొంచెం విత్తనాలు తీసుకొని పారేస్తాను, ఎందుకంటే ఇలా పెరక అలా వేసేయడమే. విత్తనాలు తీసి పెట్టాను, ఇక్కడ ఎండుతాయి. అది చూడండి కాకరకాయలు, ఇదైతే పిందే, నిన్నే చూశాను కాకరకాయ కలవారి కోళ్ళు అక్కడే ఉన్నా కనిపించరంట.
నిన్నే కోసుకెళ్ళాను మా అక్కకి. ఇగో ఇంకా ఒకటి రెండు ఉన్నట్టున్నాయి, అక్కడ కూడా ఉన్నాయి ఒకటో రెండు. ఎందుకంటారంటే కాకరకాయ కలవర కోళ్ళు ఇక్కడే ఉన్నా నేను నాకు కనిపించలేదు, కొంచెం పిందెలైనా కోసుకుపోయి ఉండేదాన్ని. నిన్నటికి మొన్న మొన్నటికి ఈ రోజుకి పెద్ద ఎంత అయిపోయి ఉంటాయా. కలవర కోడల్ని ఇంట్లో నుంచి బయటకు రాకుండా ఉంచుతారు కదా, పక్కింట్లో ఉన్న మనం ఎప్పుడు అవతల పక్కింట్లో వాళ్ళకి కనిపించరు అనమాట. దాన్ని బట్టి దీన్ని పోలుస్తారు ఎందుకో పెద్దోళ్ళు. ఒకటి రెండు సార్లు అంటే విన్నాను నేను, అక్కడే ఉన్న కాకరకాయ కలవారి కోళ్ళు కనిపించరని. ఇప్పుడు ఆ తుంగ మొక్క గురించి చూద్దాం. చూసారు కదా, పూర్తిగా ఎండిపోయింది. అసలు అసలు ఏం లేకుండా పూర్తిగా ఎండిపోయింది. ఇదైతే పోయిద్దనేమి దిగులు పడవసరం లేదు, ఎందుకంటే మనకి కొంచెం డస్ట్ అలర్జీ ఉంది. ఇప్పుడు ఈ మొక్కను అలా ఇలా అంటున్నాను కదా, తుమ్ములు వస్తున్నాయి అనమాట, ఏమనుకోకండి. ఇదైతే మళ్ళీ రాదని ఏమీ దిగులు పడవసరం లేదు, ఎందుకంటే కింద కట్ చేసింది ఉంటుంది కదా, దాన్ని పట్టుకొని నువ్వు తీసేస్తున్నా వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. ఇది వచ్చి తుంగ జాతిది అనమాట. తుంగ అనేది వాటర్లోనే కదా ఎక్కువ ఉండిద్ది. దీనికి మనం ఒక పూట మర్చిపోయినా దీని పరిస్థితి ఇదనమాట. చూడ్డానికి అసలు ఎంత చిరాగ్గా ఉందో అదనమాట విషయం. రాగానే చూసుకోగానే ఉసూరు అనిపించింది ప్రాణానికి. మన ఊరికి వెళ్తే పిల్లలు చెప్పాను కదా బెంగ పెట్టుకొని ఇదైపోతారు అన్నట్టు, దీని పరిస్థితి అట్ట అయినట్టుంది. ఎందుకు కట్ చేసేస్తాం, కట్ చేసేస్తే మళ్ళా కొన్ని రోజులకు వచ్చేస్తుంది. ఆ బొడ్డు మళ్ళీ అయితే రాదు, అది గింజలు ఎండబెట్టాలి, వెయ్యాలి. అయితే అది వస్తూ ఉంటే మనం తీసేసుకోలేక ఇదైపోతాం. అంటే నేలలో వేస్తాం, అంటే విత్తనాలు రాలి మళ్ళీ మళ్ళీ వస్తుంటాయి. అట్టు వస్తుండేది ఒకప్పుడు మా ఇంట్లో ఆ చెట్టు. ఇప్పుడు అది అసలు రాకుండానే పోయింది. కలుపు కింద పీకేసి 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 అసలు రాకుండా పోయింది. దాన్ని మళ్ళీ గింజలు వేరే దగ్గర సేకరించి వేసాను. కానీ ఫస్ట్ మనం పెంచుకున్నంత ఇదిగా తర్వాత మళ్ళీ మళ్ళీ వేస్తే రాదు ఎందుకని. ఒకసారి పోయినాయి అంటే మన ఇంట్లో దిష్టి తగిలో ఏదో అయ్యి ఖచ్చితంగా ఇంకా మొక్క అంత గ్రోత్ రాదు ఎందుకో. మళ్ళీ తెచ్చేసినా కొనుక్కొచ్చేసినా. మరి మా ఇంట్లో ఒకప్పుడు కనకాంబరాలు మూరలు బారలే, కోయలేక కట్టలేక ఎంత ఇదైపోయేవాళ్ళం నేను నా కూతురు. అవి తేలిక కదా, మూరలు మూరలే పెట్టుకునేవాళ్ళమి.
ఇప్పుడు కనకాంబరాలు నువ్వెంత జాగ్రత్తగా పెంచు, బతికినాయి కానీ పూలు అంత ఇదిగా రావట్లేదు. వేయడానికైతే పట్టు వదలని విక్రమార్కుల్లాగా వేస్తూ ఉంటాం మనం తెచ్చి తెచ్చి. అవి అయితే ఇప్పుడు అంత ఇదిగా ఫస్ట్ వచ్చినంత ఇదిగా రావట్లేదు. ఒకడు ఒకప్పుడు బుడ్డ సన్నజాజులు కూడా కోయలేక కట్టుకోలేక ఉండేవాళ్ళం. ఎక్కడికి వెళ్ళినా ఊర్లకు వెళ్ళినా కూడా అందరికి తీసుకెళ్ళి కట్టుకెళ్ళి ఇచ్చేవాళ్ళమా. ఇప్పుడు మనకే పోయట్లేదు. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క మొక్కకి దిష్టి తగిలితే ఇంకా ఇంట్లో ఆ మొక్క రాదేమో. నాకు లాస్ట్కి వచ్చిన ఫీలింగ్ అదనమాట. ఇదిగో ఇదైతే గుండు చేసేసాను. ఇంకొక వారం పది రోజుల తర్వాత నెక్స్ట్ లెవెల్ బొకేలాగా వస్తుంది అదనమాట సంగతి. అలాగే మీరందరూ చూస్తున్నారు, పూర్తి వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఫోర్ డేస్ అయింది. ఇంకా ఫోర్ డేస్ తర్వాత ఇవి మొగ్గలుగా ఉన్నప్పుడు, అదే కొంచెం ఇగురులుగా ఉన్నప్పుడు కట్ చేసాం కదా, ఈ పెద్ద పూలు పూలుగా బాగున్నాయి కదా చూడండి. కాకరకాయ కలవారి కోళ్ళు ఏదేదో చెప్పాను, తొక్కది కాకరకాయలు పురుగు కనపడలేదు, కలవారి కోళ్ళు ఏమో కానీ లోపల లోపల అంతా తినేసింది.